హాయ్ హలో నమస్తే అందరికీ, మంచిగా ఉన్నారా? నేను కూడా సూపర్ అంటే సూపర్ ఉన్నాను. నేను ఎక్కడికి వచ్చినాను మీ అందరికి ఒక డౌట్ వచ్చింది కదా, హన్మకొండ భీమారంలో ఉన్న విన్ మోటార్స్కి వచ్చిన. ఎందుకు అంటే ఇక్కడ swift కొత్త ఫీచర్స్తోని కొత్తగా వచ్చేసింది అనమాట. అందుకోసం అని. కార్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటారా? సో కొత్త కారు కొత్త ఫ్యూచర్తో ఒక పండుగ వాతావరణం లాగా వచ్చింది కాబట్టి ఫ్యూచర్స్ ఎట్లున్నాయి, కార్ రేట్ ఎంత, మొత్తం డీటెయిల్స్ అన్ని తెలుసుకుందామని చెప్పేసి నేను ఇక్కడికి వచ్చేసినాను. మరి మనం కూడా వెళ్ళి తొందరగా కార్ డీటెయిల్స్ అన్ని తెలుసుకుందాం. కొనుక్కునే వాళ్ళు ఉంటే కొనుక్కోవచ్చు, ఓకేనా? రండి. చూసిండ్రు కదా కార్, ఈ కార్ గురించి తెలుసు కదా, ఇండియన్ కార్ ఆఫ్ the ఇయర్గా 3 సార్లు ఎన్నికైంది. మామూలు విషయం కాదు కదా. అటువంటి కార్ గురించి ఈరోజు నేను మీకు చెప్పబోతున్నాను అనమాట. ఈ కారు swift, దీనికి అసలు మ్యాక్సిమం ఇండియాలోనే 29 లక్షల ప్లస్ హ్యాపీ కస్టమర్స్ ఉన్నారు. మరి ఇంత మంచి కార్లో అప్డేటెడ్ వర్షన్ వచ్చింది అని అంటే మనందరికీ కూడా సూపర్ హ్యాపీ కదా. సో అసలు CAR ప్రైస్ ఎంత ఉంటుంది, దీనికి ఇప్పుడు కొత్తగా వచ్చిన ఈ కార్కి ఎక్స్ట్రా ఫ్యూచర్స్ ఏంటి ఏంటి అనేది మొత్తం తెలుసుకుందాం. మనం ఫస్ట్ కార్ తీసుకోవాలనుకుంటే మనం ఏమేమి ఆలోచిస్తాం? సేఫ్టీ. ఎందుకంటే ఫ్యామిలీ అందరం బయటకు పోతుంటాం కాబట్టి ఫ్యామిలీ సేఫ్టీ, మన సేఫ్టీ మనకి ఇంపార్టెంట్ కాబట్టి సేఫ్టీ వైజ్ చూసుకుంటాం కదా. ఈ కార్లో 6 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అండ్ ఇంకొకటి ఇంజన్. ఇంజన్ గురించి డెఫినెట్లీ ఆలోచిస్తూ ఉంటాం కదా, కెపాసిటీ ఎంత ఉంటుంది ఏంది అని చెప్పి. జెడ్ సిరీస్ ఇంజన్తో వచ్చిందనమాట ఈ కార్. ఇప్పటి వరకు షిఫ్ట్లో జెడ్ సిరీస్తోని కార్లు లేవు, ఇప్పుడు మనకు జెడ్ సిరీస్తో వచ్చేసింది కార్. కాబట్టి చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. ఇంకా కొత్తగా ఏమున్నాయనేటి ఇంకా చెప్తా. ఇంజన్ వచ్చేసి జెడ్ సిరీస్లో 1200 cc capacity ఉన్నా కూడా మనకు మైలేజ్ ఎంత వస్తుందో తెలుసా? వింటే మాత్రం నిజంగా అందరు పరిశాన్ అవుతారు. ఎంత అంటే 1 లీటర్ పెట్రోల్ పోసుకుంటే 25 నుంచి 26 కిలోమీటర్ల మైలేజ్ వస్తుంది. నిజంగా వినంగానే మస్తు షాక్ అయినారు కదా, నేను కూడా చాలా పరిశాన్ అయినా. ఎందుకంటే 1 లీటర్ పెట్రోల్ పోసుకుంటే మా ఊరుకు 3 సార్లు గిర్ర గిర్ర తిరగచ్చు అనమాట. తిరుగుడే తిరుగుడు, తిరుగుడే తిరుగుడు. అట్లాంటిది మనం కనుక ఫుల్ ట్యాంక్ కొట్టించుకున్నామంటే ఇక నేను చెప్పొద్దు పో, మస్తు అనే మస్తు.
ఈ కార్ విషయంలో నాకు నచ్చిన పెద్ద అంటే పెద్ద హ్యాపీ న్యూస్ ఏంటంటే పెద్ద పెద్ద కార్లకు ఉండే ఫెసిలిటీస్ ఈ కార్కు ఉన్నాయన్నమాట. సెన్సార్కి మనం తాళం చైన్ పెట్టి తిప్పుడు అదంతా అవసరం లేదు. బడ్జెట్ తక్కువ కదా, సో తాళం చేయిస్తారు కావచ్చు, అట్లాంటి టెన్షన్ ఏం అవసరం లేదు. సెన్సార్కి తీసి మనం కార్లో పెట్టుకొని బటన్ ఒకసారి పుష్ బటన్ నొక్కినామంటే కథం, కారు జమ్మ జమ్మ పోతూనే ఉంటుంది. ఇక ఇంకొకటి ఏం తెలుసా, కారు కొనేటప్పుడు మనం అందరం గట్టిగా గట్టిగా అంటే గట్టిగా అనుకునేది ఏంటంటే సేఫ్టీ. మనం కార్ ఎక్కిన తర్వాత కార్ చిన్నగా ఉన్నది, బడ్జెట్ తక్కువ బడ్జెట్లో కార్ తీసుకున్నాం, సేఫ్టీ ఏమున్నదో ఒక 2 ఎయిర్ బ్యాగ్స్ ఏమో వస్తాయి కావచ్చు, అవి కూడా ఎట్లుంటాయో ఏందో తెలియదు అనేది కొంతమందికి ఉంటుంది. కానీ ఈ కార్ విషయంలో 6 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. బా చూసిండ్రా, 6 ఎయిర్ బ్యాగ్స్ ఇప్పుడు పెద్ద పెద్ద కార్లకే చక్కగా ఉంటలేవు, అట్లాంటిది ఇంత చిన్న కార్లో 6 ఎయిర్ బ్యాగ్స్ ఇచ్చిండ్రు. అది మన సేఫ్టీ గురించి వీళ్ళు ఆలోచించిన తీరు. అందుకోసమనే 3 సార్లు రికార్డు కొట్టింది కారు, మామూలు విషయం కాదు. లోపల కూర్చొని ఇంకా దీని ఫీచర్స్ ఏంది అనేది మీకు చెప్తారండి. ఇంకొక విషయం చెప్పాలనా, స్టీరింగ్ ఉన్నది కదా, కొంతమంది అంటే అందరు నా లెక్క పొడుగుండాల్సిన అంత లేదు కదా, కొంతమంది పొట్టిగా ఉండేటోళ్ళు ఉంటారు. సో కొంతమందికి కాళ్ళు సరిగ్గా అందవు, అట్లాంటి వాళ్ళకి కూడా మనము స్టీరింగ్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. పైకి వస్తుంది, కిందికి వస్తుంది, ఎవరికి ఎంత కంఫర్టబుల్ అనుకుంటే అంత కంఫర్టబుల్గా మనం ఈ స్టీరింగ్ని పెట్టుకోవచ్చు. సౌండ్ కూడా గట్టిగానే వస్తుంది, చూసిర్రు కదా. ఇది ఈ కార్ ఎక్కిన తర్వాత ఫస్ట్ మనం ఏం చూస్తాము, డాష్ బోర్డ్ చూస్తాం కదా, ఎంత మంచిగా ఉన్నది కదా. మనం ఫస్ట్ డాష్ బోర్డ్ చూసినామంటే ఇక్కడ ఏ దేవుని ఫోటో పెట్టుకోవాలి అనేది మన మైండ్లో రన్ అయితేనే ఉంటుంది. సో అట్లా దేవుళ్ళ ఫోటోలు పెట్టుకొని ఇష్టంగా ఇక్కడ కొన్ని కొన్ని బొమ్మలు పెట్టుకొని ఆ కార్ లవర్స్ ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా సూపర్ అంటే సూపర్ అనమాట. మంచి మంచి స్పేస్ వచ్చింది. అండ్ ఇంకొకటి ఏంటంటే పెద్ద పెద్ద కార్లకు ఉండే డిస్ప్లే ఈ కార్కు ఉన్నది చూసిండ్రా. బ్లూటూత్ కనెక్ట్ చేసుకోవచ్చు, పాటలు పెట్టుకోవచ్చు, ఫోన్ కనెక్ట్ చేసుకోవచ్చు. డిస్ప్లే కూడా చాలా అంటే చాలా మంచిగా వచ్చింది. అండ్ ఇంకొకటి ఏంటంటే దీనికి GPS tracker కూడా ఉన్నది. ఎంత షాకింగ్ అనిపిస్తుందండి వినడానికి, నాకే మస్తు పరిశాన్ ఉన్నది. ఎట్లా అంటే మన కార్ ఎప్పుడు ఆన్ అయినా ఎప్పుడు ఆఫ్ అయినా, అంటే ఈ GPS tracker మన ఫోన్కి కనుక కనెక్ట్ చేసుకున్నట్లయితే ఈ కార్ ఆన్ అయింది, ఆఫ్ అయింది, ఎక్కడున్నది, ఎవరైనా ఎక్కుతున్నారా, ఎవరైనా తొక్కుతున్నారా మొత్తం కూడా మనం తెలుసుకోవచ్చు అనమాట. మస్తున్నాయి కదా, పెద్ద పెద్ద కార్లకి ఇచ్చే ఫ్యూచర్స్ మొత్తం ఈ కార్లో ఇచ్చిండు. సుజుకి ట్రాకర్ కనుక మనం ఈ ఫోన్కి కనెక్ట్ చేసుకున్నట్లయితే హ్యాపీగా అంటే హ్యాపీగా మన కార్ ఎక్కడున్నది, మన కార్ ఏ కండిషన్లో ఉన్నది కంప్లీట్గా అన్ని తెలుసుకోవచ్చు అనమాట.
And main thing 6 air bags అని చెప్పినా కదా, 6 ఎయిర్ బ్యాగ్స్ ఎట్లున్నాయంటే, అంటే కొంతమందికి డౌట్ రావచ్చు, ఈ కారు ఉన్నదే 5 సీట్స్ కదా, 6 ఎయిర్ బ్యాగ్స్ ఎట్లుంటాయి అని చెప్పి. 5 సీట్స్కి 5 ఎయిర్ బ్యాగ్స్ ఇచ్చి సైడ్స్కి ఎయిర్ బ్యాగ్స్ ఇచ్చిందనమాట. అంటే పిల్లో ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి కదా, ఇన్ కేస్ యాక్సిడెంట్ అయిందనుకో ఇట్లా సైడ్ కొడతాం కదా, ఆ సైడ్ కొట్టదాని నుంచి కూడా పిల్లో ఎయిర్ బ్యాగ్స్ వస్తుంది. బా, నాకైతే ఇవన్నీ ఫ్యూచర్స్ అన్ని వినంగానే నాకు మతిపోయింది. అన్నీ ఇంత మంచి ఫ్యూచర్స్తోని ఇంత తక్కువలో ఇంత మంచి కార్ని ఎట్లా డిజైన్ చేయగలిగినరు అని చెప్పి. మనం ఎక్కడికన్నా పోతుంటాం, మన ఫోన్లో ఛార్జింగ్ సడన్గా ఆగిపోయింది, అప్పుడు మనం ఏం చేయాలి? కనెక్టర్ తీసుకొని కార్కు కనెక్ట్ చేసి మన ఫోన్కు కనెక్ట్ చేసుకోవాలి. అట్లా కనెక్ట్ చేసుకుంటే కూడా ఛార్జింగ్ సరిగ్గా ఎక్కుతుందా ఎక్కదా అనేది కూడా డౌటే. కానీ ఈ కార్లో మాత్రం మనకు కనెక్టర్ అవసరం లేదు, ఏం అవసరం లేదు. ఫోన్లో కొంచెం ఛార్జింగ్ డల్ అవుతుంది అనిపించినప్పుడే తీసి మంచిగా హ్యాపీగా ఇక్కడ కనుక మనం ఈ సెన్సార్ ఛార్జింగ్ దాంట్లో పెట్టినామంటే ఆటోమేటిక్గా మన ఫోన్కి ఛార్జింగ్ అయిపోతూ ఉంటుంది అనమాట. ఎంత మంచిగా ఉన్నది, మస్తు ఉన్నది కదా ఈ ఫెసిలిటీ, నాకైతే బాగా నచ్చింది. ఛార్జర్ లేకుంటే ఆటోమేటిక్గా ఫోన్ మనకు ఫుల్ బ్యాటరీ అయిపోతుంది, బాగుంది కదా. సో ఇంకొకటి ఏంటంటే అసలు ఓకే కార్ ఫ్యూచర్స్ అన్నీ మంచిగా ఉన్నాయి, కార్ చాలా బాగుంది. డ్రైవింగ్ సీట్లో కూర్చున్న వాళ్ళు సీట్ బెల్ట్ పెట్టుకుంటారు, పక్కకు కూర్చున్న వాళ్ళు సీట్ బెల్ట్ పెట్టుకుంటారు, కానీ వెనకాల కూర్చున్న వాళ్ళు సీట్ బెల్ట్ పెట్టుకోరు. ఈ కార్లో మాత్రం వెనకాల కూర్చున్న వాళ్ళు కూడా ఖచ్చితంగా సీట్ బెల్ట్ పెట్టుకోవాల్సిందే. పెట్టుకోకపోతే ఏమవుతుంది అంటే కార్ మీకు ఇండికేషన్ ఇస్తూనే ఉంటుంది, ఇస్తూనే ఉంటుంది. ఎందుకంటే ఈ కార్ను రెడీ చేసిందే సేఫ్టీ కోసం కాబట్టి, మన సేఫ్టీ కోసమే కాబట్టి సీట్ బెల్ట్ పెట్టుకుంటే మనకే మంచిది కాబట్టి సీట్ బెల్ట్ కంటిన్యూగా పెట్టుకోవాల్సిందే. అండ్ ఇంకొకటి, కార్లు ఎక్కిన వాళ్ళకు అయితే ఒక ఫోన్ ఛార్జింగ్ ఒకటి పెట్టుకుంటే సరిపోతుంది అని అనుకుంటారు కదా, కానీ దీంట్లో మాత్రం 2 కనెక్టర్లు ఇచ్చినారు. ల్యాప్టాప్ అవసరం ఉన్న వాళ్ళు ల్యాప్టాప్ ఛార్జింగ్ పెట్టుకోవచ్చు, ఫోన్స్ అవసరం ఉన్న వాళ్ళు ఫోన్ ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. అండ్ మోర్ ఓవర్ ఇంకొకటి, చిన్న కారు కదా, ఏసీ ఫెసిలిటీ ముందే ఉంటుంది, వెనకాల కూర్చున్న వాళ్ళకి అంతంత మాత్రమే వస్తుంది అని అనుకుంటారు. కానీ ముందు ఎట్లయితే ఏసీ ఉందో వెనకాల కూడా ఫెసిలిటీ ఉంది, వెనకాల కూర్చున్న వాళ్ళకి కూడా సపరేట్ ఏసీ అనమాట. వాళ్ళకి ఇష్టమైతే ఆన్ చేసుకోవచ్చు, ఇష్టం లేకపోతే ఆఫ్ చేసుకోవచ్చు. బా, ఎన్ని ఫీచర్స్ కదా, సూపర్ అంటే సూపర్ ఉన్నదిలే. చిండ్రా, మనకి బడ్జెట్లో అంటే తక్కువ బడ్జెట్లో మనం తీసుకునే కార్ ఏదైనా సరే మనకు సింగిల్ కలర్లోనే ఉంటుంది, కానీ కార్ మనకి డబుల్ కలర్లో వచ్చింది. చాలా బాగుంది కదా, లుక్ మాత్రం అదిరిపోయింది.
ఇంకొకటి గమనించిండ్రా, సస్పెన్షన్ హైట్ ఎంత మంచిగా ఇచ్చిండ్రు అంటే ఒక్క ముక్కలో చెప్పాలంటే మనం కనుక డిక్కీలో ఒక 2-3 బియ్యం బస్తాలు వేసుకున్నా సరే అది డౌన్ అవ్వకుండా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనము స్పీడ్ బ్రేకర్ల దగ్గర నుంచి వెళ్తున్నాం అనుకో, స్పీడ్ బ్రేకర్లకు తగలదన్నమాట కార్ కింద. సో బౌన్స్ అవ్వకుండా, గుంతలలో పోయినా కూడా అప్ అండ్ డౌన్ అవ్వకుండా చాలా స్మూత్ డ్రైవింగ్ ఉంటుంది. సో ఎంత పెంచారు తెలుసా, సస్పెన్షన్ హైట్ వచ్చేసి 26 mm హైట్ పెంచిండ్రు. ఎంత బాగున్నదండి. వెంటనే వీల్స్ చూసిండ్రా ఎంత స్టైలిష్గా స్పోర్ట్స్ లుక్లో కనబడుతున్నాయి కదా, సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. అండ్ సైజ్ కూడా కొంచెం మనకు సస్పెన్షన్ హైట్ వచ్చింది కాబట్టి వీల్ లుక్ కూడా చాలా అంటే చాలా బాగా కనిపిస్తుంది. సో ఈ లుక్ చూసిండ్రా, ఎల్ఈడి టైల్ ల్యాంప్ ఎంత మంచిగా ఇచ్చిండ్రంటే ఎల్ఈడి లుక్తోని. అంటే కొన్ని సందర్భాలలో మనం కార్ డ్రైవ్ చేస్తున్నామా కార్ ఆగి ఉన్నదా అని కొన్ని కొన్ని కార్లకి బ్యాక్ సైడ్ నుంచి చూస్తే తెలియదు, కానీ ఈ కార్ను మనం ఆపినమా మనం డ్రైవ్ చేస్తున్నామా అనేది ఎన్నుకున్న వాళ్ళకి ఎంత దూరంలో ఉన్న వాళ్ళకైనా సరే స్పష్టంగా అంటే స్పష్టంగా కనిపిస్తుంది because of LED tail lamp వల్ల. అండ్ ఇంకొకటి మంచిగా మనకి వెనకాల కెమెరా కూడా ఇచ్చిండ్రు, చూసిండ్రా. ఈ కెమెరా వల్ల మనము కార్ రివర్స్ తీసుకోవాలన్నా, బ్యాక్ సైడ్ పార్కింగ్ చేసుకోవాలన్నా, వెనకాల ఏమైనా వెహికల్స్ వస్తున్నా కూడా మనకు మంచిగా అంటే మంచిగా కనిపిస్తుంది అనమాట. సో రివర్స్కి అండ్ కార్ మంచిగా పార్కింగ్ చేసుకోవడానికి చాలా అంటే చాలా ఫ్లెక్సిబుల్ ఉంటుంది ఈ కెమెరాతో. సో ఇప్పుడు మనం ఫైనల్లీ చూసేది డిక్కీ స్పేస్. ఇది నాకు చాలా అంటే చాలా ఇంపార్టెంట్ స్పేస్ అనమాట. అంటే నేను కూర్చుంటాను కాదు కానీ ఇంటికాడ నుంచి వచ్చేటప్పుడు బియ్యం బస్తాలు, గిన్నెలు, సాపులు అండ్ షూటింగ్లోకి వెళ్తున్నామంటే బాస్కెట్లు అన్ని ఇళ్ళనే కాబట్టి పెట్టుకునేది ఈ స్పేస్ చాలా ఇంపార్టెంట్ నాకు. ఇక్కడ బటన్ ఉంటుంది, ప్రెస్ చేస్తే పైకి వచ్చేస్తుంది. వావ్, స్పేస్ చూసిండ్రా ఎంత మంచి స్పేస్. అండ్ లోపల లైటింగ్ కూడా ఇచ్చిండ్రు. మనం టార్చ్ లైట్లు పెట్టుకొని ఫోన్లో లైట్లు పెట్టుకొని చూసుకోవాల్సిన అవసరమే లేదనమాట. స్పేస్ మాత్రం చాలా అంటే చాలా బాగుండింది. నాకు ఒక షూటింగ్కి సరిపడా సామాన్ అంతా పడుతుంది, అంటే అర్థమైంది కదా, నేను అంత సామాన్ పట్టుకొని పోతా అనమాట షూటింగ్స్కి. అండ్ ఇంకొకటి ఏంటంటే హైట్ కూడా చూసిండ్రా, అంటే వేరే వేరే కార్లకి ఎట్లా అంటే మనం హైట్ లేపి ఇట్లా వేయాల్సి వస్తుంది, కానీ ఇది చాలా ఈజీ హైట్ అనమాట. ఇట్లా తీసుకొని ఇట్లా వేసుకోవచ్చు, హైట్తో కూడా సంబంధమే లేదు మనకి, అసలు ఇబ్బందే లేదు. సో మంచి స్పేస్, మంచి కెమెరా, మంచి కలర్స్, మంచి ప్రైజ్, మంచి ఫెసిలిటీస్, మంచి సేఫ్టీ మెయిన్గా, అండ్ మంచి మంచి కార్. ఎందుకంటే 3 టైమ్స్ మనకి బెస్ట్ కార్ ఆఫ్ the ఇయర్గా 3 times గెలుచుకున్న కార్ ఇది.
సో ఈ కార్ గురించి నాకు ఇన్ఫర్మేషన్ రాగానే నేను అసలు ఎక్కడ ఇది అని చెప్పి లొకేషన్ మొత్తం కొట్టుకొని చూసుకుంటే నేను పుట్టిన వరంగల్ గడ్డ హన్మకొండ భీమారం విన్ మోటార్స్లో ఈ కార్ లాంచ్ అయిందనమాట. నాకు చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే సో maruti suzuki వాళ్ళు మ్యాక్సిమం ఎట్లా అంటే మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా అన్ని ఫెసిలిటీస్తోని ఉండే మంచి లగ్జరీ కార్లని చూసుకోవాలి అని చెప్పి వీళ్ళ ఒక కార్ తర్వాత ఒకటి లాంచ్ చేసి అన్నీ కూడా ఇట్లనే లాంచ్ చేసిండ్రు అనమాట. మిడిల్ క్లాస్ వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకొని వీళ్ళు కార్లను లాంచ్ చేస్తారు. అది నాకు చాలా బాగా నచ్చుతుంది. కార్ వచ్చేసి అంటే ఇదంతా మ్యాటర్ అంతా చెప్పినావు కానీ సుజాత వీటి ప్రైస్ ఏందనేది చెప్పలేదు. అన్ని లగ్జరీ లగ్జరీ చాలా బాగుంది చాలా బాగుంది అని చెప్తున్నావు కానీ ప్రైస్ చెప్తే కదా మేము తీసుకుంటామా మేము తీసుకోమా అనేది మాకు తెలుస్తుంది అని చెప్పేసి చాలామంది వెయిట్ చేస్తున్నారు అని నాకు అర్థమైంది. కార్ వచ్చేసి నేను ఎందుకు ఇంత తక్కువ ప్రైస్ ఇంత తక్కువ ప్రైస్ అన్నాను అంటే నిజంగా నేను చెప్పిన తర్వాత మీరు కూడా నోరెళ్ళ పెడతారు. ఏంటంటే స్టార్టింగ్ ప్రైస్ 6 లక్షల నుంచి స్టార్ట్ అవుతుంది, ఇంకా టాప్ ఎండ్ వచ్చేసి 10 లక్షల వరకు వస్తుంది. ఇప్పుడు చెప్పురి తక్కువ ప్రైజా కదా. సో కార్ అయితే నాకు నిజంగా చాలా అంటే చాలా బాగా నచ్చింది. నేను తీసుకున్న నా కారు కూడా maruti suzuki కారే, అందుకే మారుతి వాళ్ళ కారు వచ్చింది అనగానే నేను పరిగెత్తుకుంటూ వచ్చి ఈ కార్ గురించి మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. కార్ లవర్స్, కార్ కొనుక్కోవాలి అని మిడిల్ క్లాస్ వాళ్ళు ఎవరైనా సరే, అంటే మిడిల్ క్లాస్ అంటే సపరేట్గా వాళ్ళనే కాదు, ఇంకా ఎవరైనా సరే కార్ కొనుక్కోవాలి అనుకుంటే మాత్రం హై హై రేంజ్ లగ్జరీస్తోనే వచ్చిన కార్ ఇది. సో డెఫినెట్లీ ట్రై చేయండి. హన్మకొండలో భీమారంలో విన్ మోటార్స్లో లాంచ్ అయింది. సూపర్ అంటే సూపర్గా ఉన్నది, నాకైతే మస్తుగా నచ్చింది. సో నేను చెప్పే ఇన్ఫర్మేషన్తో మీరు కూడా కొనుక్కోవాలి అనుకుంటే ఏమాత్రం ఆలస్యం చేయకుండా బస్సు కార్ ఎక్కేసి వచ్చేసి కార్ను తీసుకొని పోండి. సో మీకు ఏదైనా సరే ఈ కార్ గురించి ఇంకా ఏమన్నా అడిషనల్ ఇన్ఫర్మేషన్ కావాలి, ఎట్లా కొనుక్కోవాలి అంటే ఎట్లా ఆర్డర్ చేసుకోవాలి, ఎట్లా బుక్ చేసుకోవాలి అనుకుంటే హన్మకొండ భీమారం విన్ మోటార్స్ ఇగో కింద నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది. ఈ నెంబర్కి మీరు కాల్ చేసి టక్కున వచ్చేసేయండి. మీరు ఎంత తొందరగా వస్తే అంత తొందరగా కార్ మీరు చేతులు ఉంటుంది. ఉట్టిగానే కాదు అంటే పైసలు ఇస్తేనే ఇస్తారు అనుకో, అది వేరే విషయం. పైసలు ఇచ్చేసేయి కార్ తెచ్చేసుకో. తక్కువ ప్రైస్లో ఎక్కువ ఫెసిలిటీస్ ఉన్న కార్ మన విన్ మోటార్స్లో ఉన్నది. ఓకేనా, టాటా బాయ్. ఒక్క మాట, ఈ కార్ ఏందో నేను జస్ట్ ఈ 2 కలర్స్ కార్ ఒకటే చూపించినాను అనుకుంటున్నారేమో. మనకు నచ్చిన కార్లు 6 కలర్లు ఉన్నాయమ్మా. ఎవరికే కలర్ కావాలంటే ఎవరికే కలర్ సెంటిమెంట్ అయితే ఆ కలర్ వాళ్ళు వచ్చి తీసుకొని పోవచ్చు. నాకైతే రెడ్ అండ్ బ్లాక్ కాకుండా నాకు కొంచెం వైట్ అండ్ బ్లాక్ అంటే నాకు చాలా ఇష్టము. ఆ కార్ చూస్తాను నేను.
మేడం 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 ఒక్క నిమిషం.
ఓకే, ఏమంటే మీరు నన్ను మేడం అన్నారా?
అంటే అందరు ఉన్నారు కదా మేడం అన్నాను. సో కార్ గిఫ్ట్.
నాకా?
మరి ఇన్ని ఫీచర్లు ఉన్నాయి, ఇంత బాగా నచ్చింది, ఇంత బ్రహ్మాండంగా ఉంది కార్ అన్న తర్వాత కొనకపోతే ఏమవుద్ది చెప్పు?
మీరు కొన్నారా?
గిఫ్ట్ ఇచ్చాను కదా
అంటే కొనే ఇచ్చారా? లేకపోతే వాళ్ళ తాళం చేయి తీసుకొచ్చి నా చేతిలో పెట్టి నన్ను ఇరికిద్దాం అనుకుంటున్నారా?
అంటే తంతారు పడేసి. Okay, congratulations.
Thank you so much అండి.
నీకు నచ్చింది కాబట్టి, ఇంత సేఫెస్ట్ కార్ కాబట్టి నేను నీకు గిఫ్ట్గా ఇస్తాను.
Thank you. అంటే పైసలు కట్టేది మీరే కదా.
నేను ఇచ్చింది గిఫ్ట్ ఏంటనుకుంటున్నావు?
ఇదొకటి
ఇది ఒకటే ఇచ్చా, కారు కాదు. దాని పెంచుదాన్ని వాళ్ళు వచ్చి కారు కొనుక్కుందాం.
ఈయన గురించి తెలిసి కూడా.